ప్రత్తిపాడులో ఒంగోలు జాతి ఎడ్ల బల ప్రదర్శన ప్రారంభోత్సవ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ప్రత్తిపాడు ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు, మరికొందరు ముఖ్య నాయకులు హాజరయ్యారు.
స్థానిక నాయకులు, కార్యకర్తలు, రైతులు ఎమ్మెల్యేకి ఘన స్వాగతం పలికారు. నందమూరి తారక రామారావు మెమోరియల్ నూతనపాటి పరమేశ్వర మెమోరియల్ కమిటీ ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి పశుబల ప్రదర్శన పోటీలను ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రామాంజనేయులు మాట్లాడుతూ రైతులు తమ ఎడ్ల బల ప్రదర్శనలో తమ సత్తా చాటుకోవాలని కొన్ని సంవత్సరాల పాటు ముందుగా శిక్షణ ఇచ్చి కష్టపడతారన్నారు.
సమాచారాన్ని అందజేయడానికి చేసినటువంటి ప్రింట్ మీడియా వారికి, ఎలక్ట్రానిక్ మీడియా వారికి, నిర్వాహకులు మరియు కూటమి వారందరి తరఫున కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఈ కార్యక్రమం వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి వారందరికీ కూడా సమాచారాన్ని అందజేయడానికి లైవ్ ద్వారా ఫార్మా జంక్షన్, వర్ష ఒంగోలు, ఒంగోలు, మన ఒంగోలు గిత్త ఛానల్, హరి ఒంగోలు బుల్స్, యూట్యూబ్ ఛానల్ ద్వారా 150 దేశాల్లో ఉన్నటువంటి తెలుగు వారంతా కూడా యూట్యూబ్ ఛానల్ ద్వారా లైవ్ వీక్షించవచ్చు. ఈ కార్యక్రమాల్లో లా అండ్ ఆర్డర్ కాపాడటానికి చేసినటువంటి పోలీస్ శాఖ వారికి నిర్వాహకుల తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు. ప్రదర్శనలో పాల్గొంటున్నటువంటి ప్రతి జత యజమానికి కూడా ఈ ప్రదర్శన నిర్వహణకు గుర్తుగా గిఫ్ట్ బహుకరిస్తున్నారు కూటమి తరఫున. ఈ జత యజమానికి ఆ గిఫ్ట్ బహుకరించవలసిందిగా మన గౌరవ శాసనసభ్యులు బూర్ల రామాంజనేయులు గారిని, పెమ్మసాని రవి గారిని, నాయకులందరినీ కూడా ఆహ్వానిస్తున్నాము.